స్కోప్ లేదా పొందడానికి?
Hello friends, welcome to my channel Tasty Recipes.
scope ఎట్లా
ఈరోజు మన వీడియోలో బంగాళదుంపలతో french fries ఎలా చేయాలో చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా పొడవుగా ఉండే బంగాళదుంపలను అయితే తీసుకోవాలి.
వాడు వెనకాల నుంచి రా, స్ట్రైట్ రా, అక్కడ కనబడతాడు. ఆ చెట్టు దగ్గర ఉన్నాడు చెట్టు.
తీసుకొని శుభ్రంగా కడిగి పీల్ తీసుకోవాలి.
ఏ చెట్టా?
మేమైతే పీల్ తీయలేదు ఫ్రెండ్స్, ఉడికించిన తర్వాత కూడా పీల్ తీసుకోవచ్చు.
ఇంటి చెట్టు.
ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుగా కోసేయాలి.
ఓ అయిందా? ఏ ఇచ్చింది అటు అటు ఇటు తిరుగుతున్నాడు, వాడిని తిరిగి తిరిగి కొడుతున్నాడు ఎటు నుంచి.
ఎడ్జెస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వంకర టింకరగా, అవన్నీ కూడా తీసేసేయాలి. తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా మనం ఎన్ని కావాలో అన్ని బంగాళదుంపలు కూడా పొడవుగా ఉండే మాత్రమే తీసుకోవాలి ఫ్రెండ్స్.
నా కళ్ళు వచ్చింది. అడుగు అడుగు వచ్చేవాడు అటుపక్క వస్తున్నాడు.
ఎందుకంటే పొట్టిగా ఉండే అయితే షేప్ సరిగ్గా రాదు.
ఇదేంది?
కాబట్టి పొడవుగా ఉండే వాటిని మాత్రమే తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి.
చూసింది మా ఇంట్లో కాదు, వెనకాల ఇంట్లో ఇటు ఇంకో ఇంటికి వచ్చాడు.
ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని టొమాటో కెచప్తో కనుక తింటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఇక్కడ నాకే ఇంటి వెనకాల ఉన్నాడు, ఇంటి వెనకాల ఉన్నాడు.
ఈవినింగ్స్ ఏదైనా తినాలనిపించినప్పుడు స్నాక్స్ లాగా బంగాళదుంపతో చేసుకునే సింపుల్ అండ్ క్విక్లీ రెసిపీ ఈ french fries అనేది చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఎలా ఇంటి లోపల ఉన్నాడు ఆయన. బాగానే పిల్లలు.
మనం బంగాళదుంపలతో ఎన్నో రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. ఒక్కోటి ఒక్కో టేస్ట్ ఉంటాయి.
ఊరే రారా రే. మేము మెట్ల.
ఇవన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఓసారి వాటర్లో క్లీన్ చేసుకోవాలి.
పడుతున్నా
చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని వాటర్ వేసుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా వాటర్లో వేసి ఒక 50% అయినా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియో తీస్తుంటే కరెంట్ పోయింది. 50% అయినా ఉడికించుకోవాలి. తర్వాత ఉడికిన ఈ బంగాళదుంప ముక్కల్ని ఒక
ఇది జోన్ అనట్లేదురా, జోన్ పైకి రాలేదు.
వెడల్పు ఏదో ఒక పాత్రలో కానీ టవల్ మీద కానీ ఉంచి కాసేపు ఆరబెట్టుకోవాలి.
నన్ను కొడుతుంది
తర్వాత వీటిని ఇలా ఆయిల్ స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
అమ్మాయి. అరే జోన్ వాళ్ళందరే ఇటనక ఒకడు, ముందు ఒకడు, పక్కన ఒకడు.
కొంచెం ఎర్రగా వేగేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
అయిపోయింది.
అయితే ఫ్రెండ్స్, దీంట్లో కార్న్ఫ్లోర్, ఈ ముక్కల్లో కార్న్ఫ్లోర్ కూడా కలిపి చేస్తారు కొంతమంది. ఇట్లా అయినా విడిగా కూడా ఇలా కూడా మనం చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇవి ఉడకడానికి కొంచెం టైం అయితే పడుతుంది.
ఓ ఒక్కటే నా కాడ
అలా బాగా ఫ్రై చేసుకొని కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఎనిమిది దగ్గరికి వెళ్తున్నా. అరే నా మట్టి దగ్గర ఉన్నారు. పలానా దగ్గర
చూడండి ఫ్రెండ్స్, కొంచెం కలర్ అయితే మారాయి.
అరే ఒక స్కోప్. అరే ఎనిమిది నాకేంట్రాడా?
ఇలా మధ్య మధ్యలో కదిలించుకుంటూ కూడా ఫ్రై చేసుకోవాలి.
అరే ఒక స్కోప్ ఏదో ఒక స్కోప్. అరే నా ఇక్కడ లేవురా.
బాగా ఎర్రగా కాలిన తర్వాత తీసి తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే. మన దగ్గర ఉన్న చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా ఎర్రగా వచ్చాయి కదా ఫ్రెండ్స్.
నా కడుపు లేదు కూడా.
ఇంకా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్.
అమ్మాయి కొడుతున్నా.
తీసి పక్కన గిన్నెలో సర్వ్ చేసుకోవాలి.
అమ్మాయి కారు వేసుకొని వచ్చిండ్రా. అన్న వెనకరా.
ఇంతే ఫ్రెండ్స్. ఇంకా మన దగ్గర మిగిలిన ముక్కలను కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవడమే.
అరే కారు ఉంది బియ్యో. అరే అటు పోమాక, చచ్చిపోతూ.
అయితే దీన్ని టొమాటో కెచప్లో అయినా తినేసేయచ్చు. ఇంకా వీటిలో ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా ఇవన్నీ కూడా కలుపుకొని
అరే రారా, అరే కారు వేసుకుని ఒకడు వస్తున్నాడు. అయ్యా అయిపోయా, ఏమో అయిపోయా అయిపోయా.
మిక్స్ చేసుకొని అలా తిన్నా కూడా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్.
అబ్బా అరే కొట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే french fries అయితే రెడీ అయిపోయినాయి.
ఎవరు నీరేమిద్దా సావు నువ్వు కూడా ఎక్కడున్నాడు అసలు?
ఇంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ క్విక్లీగా ఇంట్లో.
చౌడు కొడుతున్నాడు.